హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో 1260 SFT north facing 2 BHK flat సేల్కి వచ్చిందండి. Vizianagaram KVR Sriram VUDA లేఅవుట్లో ఈ ఫ్లాట్స్ అవైలబుల్ అండి. కంప్లీట్గా VUDA approved and AP RERA approved కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, ఎంప్లాయీస్ కోసం అయితే అద్భుతంగా ఈ ఫ్లాట్ అయితే తీసుకోవచ్చండి. 0% అడ్వాన్స్ ఇస్తూ బ్యాంక్ లోన్ సదుపాయంతో 100% రిజిస్ట్రేషన్ చేసుకునే మంచి ఆఫర్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి 1260 SFT double bedroom flat అండి. కంప్లీట్గాను న్యూ కన్స్ట్రక్షను, థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ North Facing డోర్ అండి. కంప్లీట్గా టేక్వుడ్ డోర్ ఇస్తున్నారు. ఎంట్రన్స్లో విండో ఒకటి, యూపీవీసీ విండో. Lift వచ్చేసరికి ఇదండి, 6% Lift, కంప్లీట్గాను రెయిన్బో Lift ఇస్తున్నారు. ఎంట్రన్స్ వచ్చేసరికి ఇది అండి హాలు. హాల్ అయితే చాలా పెద్దదండి, చాలా చాలా బాగుంటుంది హాల్ అయితే మాత్రం. ఇదండి కంప్లీట్గా హాల్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. హాల్ అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. 1260 SFT అంటే చాలా చాలా పెద్దది వస్తుందండి. ఇన్వర్టర్ పాయింట్ కూడా ఇచ్చారండి ఆ కార్నర్లో కంప్లీట్గాను. మీకు హాల్ సైజ్ వచ్చేసరికి 12 x 14 అండి. కంప్లీట్గా మీకు టీవీ పెట్టుకునడానికి, వుడ్ వర్క్ గట్టి చేసుకోవడానికి ఇదండి పాయింట్ కంప్లీట్గాను. విడ్త్ వచ్చేసరికి 12 అడుగులు వస్తుంది, లెంత్ వచ్చేసరికి 14 అడుగులు అండి. కంప్లీట్గా చాలా పెద్ద హాల్ వస్తుందండి. ఇది వచ్చేసరికి పూజ రూమ్ అండి. పూజ రూమ్ ఎంట్రన్స్ సపరేట్గా ఈశాన్యం మూల పూజ రూమ్ ఇచ్చారు. పూజ రూమ్ కూడా చాలా పెద్దది, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆగ్నేయం అండి. ఆగ్నేయం మూల మీకు వంటగది ఇచ్చారు. చాలా బిగ్ సైజ్ అండి. కిచెన్ అయితే మాత్రం చాలా చాలా పెద్దదండి. చాలా బాగా మంచిగా డిజైన్ చేశారు కంప్లీట్గాను. పుట్టీలు అయితే కంప్లీట్ అయిపోయాయండి. పెయింటింగ్స్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. ఫ్రెండ్స్, 1260 SFT అంటే చాలా చాలా పెద్దదండి. Equal to triple bedroom, but ఒక బెడ్రూమ్ తక్కువ అండి. మిగతావన్నీ యాస్టీస్ అండి. చాలా పెద్దదండి, చాలా మంచి స్పేస్ ఉంది డబల్ బెడ్రూమ్కి అయితే. ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్ పాయింట్ అండి. మీకు ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇచ్చారండి. 100% వాస్తు ప్రకారంగా ఈ ఫ్లాట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి యూటిలిటీ అండి. యూటిలిటీ కూడా చాలా చాలా పెద్దది, చాలా బాగుంది.
ప్రజెంట్ వచ్చేసరికి థర్డ్ ఫ్లోర్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఒక్కటే అవైలబుల్ ఉందండి. మిగతావన్నీ డబుల్ బెడ్రూమ్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇది వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ అండి, డైనింగ్ హాలు. డైనింగ్ కూడా చాలా చాలా పెద్దదండి. ఫ్రెండ్స్, ఎవరైనా 0% అడ్వాన్స్ ఇస్తూ ఫ్లాట్ తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. చాలా చాలా మంచి ఫ్లాట్ అండి. 1260 SFT అంటే చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా పెద్ద ఫ్లాటు, పీస్ఫుల్గా ఉంటుందండి. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ ఫ్లాటు, ఏపీ రేరా కూడా ఉందండి ఈ అపార్ట్మెంట్కి. కంప్లీట్గా KVR Sriram VUDA లేఅవుట్లో ఈ అపార్ట్మెంట్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ కూడా చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దది ఇచ్చారండి. కంప్లీట్గా మీకు చాలా పెద్ద బెడ్రూమ్ అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. 2 విండోస్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది ఒక విండో ఒకటి, ఇక్కడ ఒక విండో, కంప్లీట్గా యూపీవీసీ విండో. మీకు సేఫ్టీ గ్రిల్స్ కూడా విండోస్కి ఇస్తున్నారండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి.
బెడ్రూమ్లో వెంటిలేషన్ విండో కూడా ఇవ్వడం జరిగింది.
కంప్లీట్గా అన్ని మెటీరియల్, ప్లంబింగ్, ప్రతి ఒక్క ప్లంబింగ్ మెటీరియల్ కూడా మంచి బ్రాండెడ్ వేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఎంప్లాయీస్ కానీ ఏ అమౌంట్ అడ్వాన్స్ లేకుండా ఫ్లాట్ తీసుకోవాలి ఓన్లీ లోన్తో అనుకుంటే హ్యాపీగా ఈ ఫ్లాట్ అయితే తీసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి బాల్కనీ అండి. బాల్కనీ అయితే చాలా చాలా బాగుంది, చాలా పెద్దదండి బాల్కనీ ఇదండి. ఇది వచ్చేసరికి KVR Sriram VUDA Layout అంటారండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి రావాలి అనుకుంటే తప్పకుండా విజిట్ కోసం నాకు తప్పకుండా కాల్ చేయండి. ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. కంప్లీట్గా VUDA approved. Maximum 95% అయితే లోన్ అవైలబిలిటీ ఉందండి. 0% మీరు అడ్వాన్స్ ఇవ్వకుండానే చక్కగా లోన్కి వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దదండి, చాలా స్పేసెస్ ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే. మ్యాక్సిమం మీకు ఈ డబల్ బెడ్రూమ్లో అన్నీ కవర్ చేశారండి. 1260 SFT double bedroom అంటే చాలా పెద్దది వస్తుందండి, చాలా స్పేసెస్గా ఉంటుంది.
1260 SFTలో ఎంట్రన్స్లో hall, next puja room, kitchen, utility, master bedroom, attached bathroom, అలాగే డైనింగ్ హాలు. డైనింగ్ హాల్ పక్కనే మీకు బాల్కనీ ఇచ్చారు. బాల్కనీకి డైనింగ్ హాల్ పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కాకుండా కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇదండి చిల్డ్రన్ బెడ్రూమ్కి కామన్ బాత్రూము. కామన్ బాత్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసరికి లగేజ్ పెట్టుకోవడానికి స్టోరేజ్ కూడా ఇవ్వటం జరిగిందండి.
ఫ్రెండ్స్, ఈ 2 BHK flat వచ్చేసరికి 35 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో ఒక ఫ్లోర్లో 2 డబల్ బెడ్రూమ్స్, ఒక త్రిపుల్ బెడ్రూమ్ అండి. ఫ్లోర్కు 3 ఫ్లాట్స్ అండి. ఓవరాల్గా 5 ఫ్లోర్లు, కంప్లీట్గా 15 ఫ్లాట్స్ అండి. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసరికి car parking, bike parking, lift, generator, CC cameras కూడా అవైలబుల్ ఉన్నాయండి. అన్ని బ్యాంకు లోన్ సదుపాయం కూడా ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.